శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ వస్తున్నాం. ఈ 14వ అధ్యాయం గుణాల గురించి, ప్రకృతి గురించి చెప్తూ ఉన్నారు. అందరికీ ఈ ప్రకృతియే మూల తల్లి అని, అందరికీ ఆ చైతన్యమే తండ్రి అని, ఈ ప్రకృతి మూడు గుణాలు ఉంటాయని, రజోగుణం, తమోగుణం, రజోగుణం, సత్వగుణం అని. ఈ మూడు గుణాలు ఒకదాని మీద ఒకటి ప్రభావం చూపిస్తూ ఉంటాయని, ఏది ఎక్కువ ప్రభావం చూస్తే ఆ వ్యక్తిలో అటువంటి గుణాన్ని యొక్క స్థితిని మనం చూడవచ్చని, ఈ యొక్క అనేక విషయాలు మనం ఇప్పటి వరకు పరమాత్ముడు మనకి ఉపదేశిస్తూ వచ్చున్నారు, మనం విశ్లేషించుకుని ఉన్నాం. ఈ రోజు శ్లోకంలో ఒకవేళ మీలో సత్వగుణమే ఉంది అంటే అది మీరు ఎలాగా గుర్తించగలరు వాళ్ళ సత్వగుణంలో ఉన్నది అని, ఏ విషయంగా ఎలా అభివృద్ధి చేసుకోగలరు, ఇంకా చెప్పాలి అంటే మనం ఎలాగా సత్వగుణంలోకి రావాలి అన్న విషయాన్ని ఈ శ్లోకంలో మనకి పరమాత్మలు ఉపదేశిస్తున్నారు. విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యథా తదా విద్యాత్ విబుద్ధం తత్వమిత్యుత. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? దేహములోని అన్ని ద్వారములు జ్ఞానముచే ప్రకాశించినప్పుడు అది సత్వగుణం యొక్క ప్రకటితమని తెలుసుకునుము అంటున్నారు. అంటే ఇక్కడ శరీరంలో ఉన్న ఇంద్రియాలన్నీ కూడా అంతఃకరణ ఇంద్రియాల చైతన్యంతో నిండి ఉండి ఆ శక్తి అంటే వివేకం అనే శక్తి గనక మనలో ప్రకటితమవుతూ ఉంటే వాళ్ళు సత్వగుణ సంపన్నులు అని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా వృద్ధి కూడా చేసుకోవాలి. అంటే ఏంటి, ఎలాగా సత్వగుణం అంటే ఏంటి? మామూలుగా మనం చెప్పుకున్నాం, అన్నిటినీ జ్ఞాన దృష్టితో చూస్తూ ముందుకు ప్రయాణం చేయడం. అంటే ఎంతటి ప్రలోభానికి వచ్చినా అధర్మం చేయకుండా ఉండడం. ఏమైనా బలవంతంగా ఏ పరిస్థితులైనా ఉండవచ్చు, ఎటువంటి స్థితిలో అయినా ఉండవచ్చు, త్యాగానికి సిద్ధంగా ఉంటారే తప్ప అధర్మానికి వాళ్ళు పాల్పడరు. అంటే ఇప్పుడు ఎలా చెప్పుకోవాలి మరి? అన్ని దేహేంద్రియముల్లో అంటే చూడండి, చూస్తాము, మనం చూస్తూ ఉంటాము, చాలా రకాల విషయాలను మనం ప్రపంచంలో చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. ఒకప్పటికి ఇప్పటికీ జీవన విధానంలో చాలా మార్పు వచ్చింది, అవునా? చాలా మంది పిల్లల్లో మార్పు వచ్చిందని చెప్తున్నారు, తల్లిదండ్రులే దానికి బాధ్యత అని చెప్తూ ఉన్నారు, లేదా ఏమంటాం, ఇతర సాంప్రదాయాలు మన మీద ప్రభావం చూపిస్తున్నాయని చెప్తూ ఉన్నాము. రైట్? ఇలా ఎన్నో రకాలుగా మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ఊరికే ఉదాహరణకి చెప్పుకుందాం. రీసెంట్గా మీరు చూస్తూనే ఉండుంటారు, చాలా యూట్యూబర్ పేరు చెప్పక్కర్లేదు, చాలా కష్టపడి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు చాలా మందిని. చిన్నవాడే. అందరికీ ఆధ్యాత్మికత అంటే ఏంటి, అసలు సాధనలు అంటే ఏంటి, మెడిటేషన్ అంటే ఏంటి, ఇలా చాలా రకాలుగా అతను పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూస్ తీసుకున్నారు. అతను ఒక సభలో అంటే ఒక ప్రోగ్రాంలో చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడాడు. ఎట్లా అంటే ఒక సభ్యుణ్ణి, అంటే ఆ ప్రోగ్రాంలో జరిగిన సభ్యుణ్ణి అడుగుతూ ఉంటాడు, మీ తల్లిదండ్రులు కలిసి ఉన్నప్పుడు నువ్వు చూస్తావా రోజు, దాన్ని ఎలాగ అని ఇంకా చాలా అసభ్యంగా మాట్లాడాడు. ఇప్పుడు ఇక్కడ అతను వీడియోలు, అంతకుముందు విన్న వీడియోలు కానీ, అతను మాట్లాడిన విధానం కానీ, అతను పరిచయం చేసిన గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు ప్రపంచానికి పరిచయం చేసిన వాళ్ళని కానీ, అవన్నీ చూస్తే మనకేమనిపిస్తుందంటే, అబ్బా ఎంత గొప్పగా ఒక వ్యక్తి ఈ ప్రపంచానికి సహాయపడుతున్నాడు, అతను చెప్పిన ద్వారా ఎంతో మంది జ్ఞానాన్ని పంచుతున్నాడు, ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయి. కానీ అంతఃకరణంలో వివేకం లేదు. అంతా దేనికోసం చేస్తున్నాడు? ఒక సంస్థని డబ్బు సంపాదించుకోవడం కోసం అవన్నీ నటిస్తూ చేస్తున్నట్టే కదా. ఎందుకంటే హద్దు మీరి తల్లిదండ్రుల యొక్క స్పేస్ ని ఎవరి కాళ్ళు ఇప్పుడు అంటున్నారు ఇండివిజువల్ స్పేస్ కావాలి మా అని చెప్తూ ఉంటారు కదా. మా గురించి వ్యక్తిగతంగా మీకు సంబంధం లేదు, సామాజికంగా మేము ఎటువంటి ప్రభావం, ఆ వ్యక్తిగతం తల్లిదండ్రులు కూడా ఇది వ్యక్తిగతమే కదా. అసలు తల్లిదండ్రుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ పుట్టుకు కారణమైన వాటిని గురించి నువ్వు ఎంత హేళనగా, ఎంత అవహేళనగా మాట్లాడుతూ గలిగావు అంటే అతనికి వివేకం లేదనే కదా. అవునా? ఇంత చేసిన తర్వాత ఇప్పుడు బయట ప్రపంచంలో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటే నీలో ఉన్న వివేకం చచ్చిపోతేనే కదా నీ మీద ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అవునా కాదా? నీలో ఉన్న వివేకం చచ్చిపోతే కదా. కానీ ఇక్కడ ఎలా అభివృద్ధి చేసుకోవాలి అంటే మీకు తెలీదు, మన చుట్టూ ఎంతమంది ఇలాంటి గొప్ప సత్వగుణంలో ఉన్న వాళ్ళు తెలియదు. అనేక అవకాశాలు ఇస్తూ ఉంటారు ప్రపంచంలో. ఒంటరిగా పెరిగే ఆడవాళ్ళు ఉంటుంటారు, అవునా? లేదు సింగిల్ మామ్ అని ఈ రోజుల్లో చెప్తూ ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉంటారు. లేదా ఆర్థికంగా అవసరమైన వాళ్ళు ఉంటారు. ఇలా ఎంతో మంది ఉంటారు. చుట్టుపక్కల ఎన్నో ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. కానీ ఆ ప్రభావానికి లోనవ్వకుండా వాళ్ళు ఎంత చేసుకోగలిగితే అంత చేసుకొని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు సత్వగుణంలో ఉన్నట్టు అని మనం భావన చెయ్యాలి. అంటే ధర్మాన్ని ఎన్నడూ తప్పడు.
మాట ఎప్పుడూ తప్పుగా మాట్లాడ్డు, మాట జారడు, మాట ఇస్తే నిలబెట్టుకుంటాడు. అంటే ఇప్పుడు అన్ని రంధ్రములు అంటే ఏంటి? నవరంధ్రములు. నువ్వు చూసేది, నువ్వు వినేది, నువ్వు మాట్లాడేది, నువ్వు లోపలికి తీసుకునేది, నువ్వు చేసేది. చూడండి, శరీరంలో నవరంధ్రాలంటే ఏంటివి? 2 కళ్ళు, 2 చెవులు, 2 ముక్కు రంధ్రాలు, నోరు, అలాగే జనేంద్రియాలు. సహజంగా వీటన్నిటినీ ప్రకాశవంతంగా ఉపయోగించుకుంటాడు. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, ఒకప్పుడు గురుకులంలో ఉండేవాళ్ళు, వాళ్ళు యవ్వనంలోనే ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మాట్లాడంటే యవ్వనం కదా అండి తప్పు చేసేస్తున్నారు అంటే, ఒకప్పుడు అందరూ యవ్వనంలోనే ఉంటారు. యవ్వనం లేకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి? యవ్వనం అనేది సహజంగా ఒక ప్రవాహం. కానీ ఆ యవ్వనంలో తప్పు చెయ్యకూడదు, మనము తల్లిదండ్రులు చెప్పిన మాటలు గుర్తుంచుకోవాలని నేర్చుకున్నవాడు సత్వగుణంలోకి ప్రయాణం చేస్తాడు. యవ్వనంలో తప్పు చేసేసాం, వృద్ధాప్యంలో కథలు చెప్తామంటే ఎలా కుదురుతుంది? శారదమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. అన్నీ అనుభవించేసి, డబ్బు, భోగం ఇలాంటివన్నీ రకరకాలుగా అనుభవించి ఒక వయసు వచ్చిన తర్వాత సన్యాసాశ్రమం తీసుకుంటే వాటి యొక్క ప్రభావం ఎలా పోతుంది? సన్యాసిగా ఉన్నప్పటికీ, దేహధారణ సన్యాసంగా ఉన్నప్పటికీ మనస్సు ఆ గర్వము, అటు వాసనలతోనే కూడి ఉంటుంది చాలా కాలం వరకు. మీకు ఎందుకు ఇవి సత్వగుణాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అంటే ఇలానే మాకు అవకాశం ఉంది, కానీ ధర్మాన్నే పట్టుకుంటాం, అధర్మం వైపుకు వెళ్ళనే వెళ్ళం. ఇక్కడ చాలా మంది మీకు ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన విషయాలు, అందుకే చాలా ఎక్కువగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది చెప్తారు ఒక స్త్రీ అన్యాయం చేసింది ఇంకో స్త్రీకి అని. ఒక స్త్రీని అన్యాయం చేస్తుందా? ఒక పురుషుడు అన్యాయం చేయట్లేదా? మీరు చెప్పండి. పురుషుడు తన తోటి పురుషుడికి అన్యాయం చేస్తున్నాడనే భావన ఎందుకు రాదు? ఈ భావన వచ్చినప్పుడు స్త్రీది తప్పు, పురుషుడిది తప్పు అనే భావన లేకుండా అక్కడ ఏం జరిగింది ఆ సంఘటన మీద విశ్లేషణాత్మకంగా వివేకంతో ప్రవర్తిస్తారు. నీ స్నేహితుడి భార్యని లొంగ తీసుకోవడం ఆ పురుషుడిది తప్పు, లొంగిపోవడం స్త్రీది తప్పు. ఇప్పుడు స్త్రీది ఒక్కటే తప్పు ఎలా అవుతుంది అంటే ఇక్కడ ఇద్దరు వివేకాన్ని కోల్పోయారు. అర్థమైందా? ఇక్కడ ఒక్కళ్ళతే తప్పు కాదు కదా. ఇప్పుడు సమాజం స్త్రీనే ఎందుకు ఎంచి చూపాలి? పురుషుడిది కూడా అంతే కదా. ఈ స్థితి కలిగిన, అందుకనే రామకృష్ణ పరమహంస గురుదేవులు చెప్తూ ఉంటారు, స్త్రీ పురుషుల వ్యత్యాసము లేకుండా సమస్థితిలో ఉండగలిగిన రోజు నువ్వు సిద్ధుడివి. నువ్వు అంటే సత్వగుణంలో సిద్ధత్వాన్ని పొందినవాడివి. స్త్రీ పురుషుల వ్యత్యాసం కలిగి ఉండి నీ యొక్క పరిమితిలో కలిగిన వాడివి, నువ్వు మంచివాడివి. Well and good. ఇప్పుడు చెప్పండి, డబ్బు సంపాదించాలి, ఉద్యోగంలో వచ్చిన జీతంతో సరిపెట్టుకుంటూ ఇంకా చెయ్యాలంటే ఈ రోజుల్లో బోల్డన్నున్నాయి డబ్బులు సంపాదించుకునే మార్గాలు. ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు, ఎన్నో చేయవచ్చు. అవి కాకుండా లంచాలు తీసుకుని కోట్లు సంపాదించి ఆ కోట్లు కాపాడుకోవడానికి మళ్ళీ ఒక అధికారం కోసం పాకులాడి ఇక సత్వగుణం ఏముంది? అవునా? అంతా అయిపోయి కుటుంబం అంతా సెట్ అయిపోయిన తర్వాత 10 మందికి నలుగురికి దానం చేసి నేను దానవంతుణ్ణి అంటే ఎలా కుదురుతది? సో సత్వగుణం అంటే నువ్వు చూసేటప్పుడు ధర్మాన్ని చూడు, నువ్వు వినేవి ధర్మమైన వాక్యాలే విను. నువ్వు ఏదైతే శ్వాస అంటే వాసన, నువ్వు ఏడిని శ్వాసించాలి అంటే నిరంతరం మంచి ఆలోచనల్ని, ధర్మాన్ని, నువ్వు మాట్లాడేది నువ్వు చేసేది ఒకటై ఉండాలి. చాలా మందికి వేరువేరుగా ఉంటుంది. మంచిలో మనసు బాగానే మాట్లాడతారు. మొన్న నేను ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి అక్కడ సెషన్ చెప్తూ ఉన్నప్పుడు అక్కడ ఆమెకి 75 సంవత్సరాలు ఉంటాయి. ఓకే, ఆమె అనుభవం చెప్తున్నారు. ఇలాగే ఆవిడ తన పిల్లలకి స్కూల్ పంపించి అప్పట్లో ఇలాగ సత్సంగాలకి వెళ్తూ ఉండేవారట. ఒక దగ్గర ఒక మహిళా సంఘాల వాళ్ళు ఒక పెద్ద సభ పెట్టారట. సరే వెళ్దాము ఏం చెప్తారో అని వెళ్ళిందట. వెళ్ళేటప్పటికి రాత్రి 10 అయిపోయింది. సో అక్కడున్న వాళ్ళందరూ పైన సభ పైన చాలా బాగా మాటలు చెప్పారు, ఆడవాళ్ళు ఇది అది అని చెప్పారు. వీళ్ళందరికీ చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించిందట. అనిపించింది, అంతా అయిపోయింది. ఈవిడ తిరిగి రావడానికి అక్కడ బస్సు అలాగా ఏం లేదట. అందుకని ఆ ఉన్న మెంబర్లో వాళ్ళు కార్లో వెళ్తుంటే నన్ను కొంచెం అక్కడ దింపుతారు అన్నాను. అప్పుడు వాళ్ళు అన్నారట, మీ మెంబర్లమి మీలాంటి వాళ్ళు మేము కారు ఎలా ఎక్కించుకుంటాం అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారట. అర్థమైందా? అప్పుడు అనుకుందంట, ఓ వీళ్ళు ఎంత ఎలా చెప్పారు ఇప్పటి వరకు స్టేజ్ మీద ఉండి, ఇప్పుడు కనీసం అక్కడ దింపడానికి కూడా వీళ్ళకి మెంబర్లు మా పక్కన నుంచోడానికి కూడా వీళ్ళకి ఇష్టం లేకుండా ఉంది, ఎంత గర్వము, మాట ఒకటి చేత ఒకటా అని ఆ రోజు నుండి ఇటువంటి సత్సంగాలకు వెళ్ళడమే మానేసిందట. ఎందుకంటే ఒకటి చెప్తున్నారు ఒకటి చేస్తున్నారని. చూసారా?
కాబట్టి మనం అనుకుంటాం మనం మంచే చేస్తున్నాం, కానీ మనం చేస్తున్నది మనమే కాదు, 100 1000 కళ్ళు. అందుకని సహస్రాక్షి అంటారు అమ్మవారిని. అమ్మవారు అనేక మంది కళ్ళ రూపంలో గమనిస్తూ ఉంటుంది. ఆ ఎరుక అంతఃకరణ ఇంద్రియాలలో ఉన్నవాడు, సత్వగుణంలో ఉన్నవారు, అమ్మ నన్ను గమనిస్తోంది. పెంచిన తల్లి కన్న తల్లి కాదు, ఈ ప్రపంచానికి ఉన్న తల్లి నన్ను గమనిస్తోంది, నేను తప్పు చేయరాదు. అందుకని మన వాళ్ళు ఒక సామెత చెప్తూ ఉంటారు, పిల్లి పాలు తాగుతూ లోకం చూడలేదు అనుకుంటుందట. అలాగే ఎంత మంచి మాటలు చెప్పినా, ఎంత మనం ఇది చేసినా లోకం కనిపెట్టేస్తుంది. ఎందుకని? లోకానికి తల్లియే అమ్మ. అమ్మకి తెలీదు తప్పు చేసింది చెయ్యంది. కాబట్టి సత్వగుణంలో మనం ఎలా ఉండాలి అంటే, నువ్వు చూసేది అది అక్కడ అధర్మం అయితే దానిలో జ్ఞానం తీసుకుని ఇది ఇలాంటి పని మనం చేయకూడదు, ఇలా వృద్ధి చేసుకోవాలి, వివేకాన్ని తెచ్చుకోవాలి. అలాగే నువ్వు వినేది అనవసరమైనవి వింటున్నావు. మనం ఇప్పుడు చాలా మంది విని ప్రభావితం అవుతూ ఉంటారు చాలా మంది. సో ఏం వింటున్నాం, ఎలా వింటున్నాం, ఎవరి దగ్గర వింటున్నాం, జ్ఞానం మనకు కావాల్సిందేంటి? ఎవరు చెప్పినా మంచి మాట ఇదే చెప్తారు. కృష్ణ పరమాత్ముడు చెప్పిన మాట కన్నా ఇంకొక మాట ఎవరైనా ఈ ప్రపంచంలో ఒక్కటన్నా ఎక్కువ చెప్పగలిగిన వాళ్ళు ఉంటే హరే కృష్ణ. లేదు కదా. భగవద్గీతలో లేనిది ఈ విశ్వంలో ఎక్కడా లేదు. ఇలాంటప్పుడు మనం ఇంకా దేన్ని చూసి గర్వించాలి చెప్పండి? కాబట్టి విని దానిలో వివేకాన్ని కలిగి ఉండాలి. ప్రారబ్ధవశాత్తు మోసపోయినా, ఒకవేళ నమ్మినా ఆ నమ్మకంని కర్మ తీర్చేసింది అని భావన చేస్తూ మళ్ళీ తప్పు చేయకుండా ఉండగలిగే శక్తి ఉండాలి. ఇలా సత్వగుణాన్ని పెంచుకోవాలి. ఇప్పుడు చాలా మంది చెప్తారు, నేను తప్పు చేశాను క్షమించండి అంటారు, మళ్ళీ ఆ తప్పు చేస్తారు. ఇంకా మళ్ళీ ఆ తప్పు చేసినప్పుడు వాళ్ళు సత్వగుణంలో లేనట్టే. అర్థమైందా? అలానే శరీరం అన్న తర్వాత అది యవ్వనం కావచ్చు, వృద్ధాప్యం కావచ్చు, ఎలా అయినా కావచ్చు. శరీరం అన్నాక శరీరానికి అనేక రకాల అవసరాలు, ఆనందాలు, భోగాలు అనుభవించాలనే కోరిక, తపన ఉంటూ ఉంటుంది. అది సహజం, శరీరానికి ఉన్న సహజ లక్షణం. కానీ నువ్వు నీ కోరికను తీర్చుకుంటున్నావు, వెల్ అండ్ గుడ్. కానీ ఎలా తీర్చుకుంటున్నావు, ఏ విధంలో తీర్చుకుంటున్నావు, ఎవరి ద్వారా తీర్చుకుంటున్నావు? ఈ ప్రశ్నకి సమాధానం ముందు పొంది ఆ తర్వాతనే ఆ కోరిక పట్ల లేదా ఆ ఆలోచనల పట్ల మీకు అవగాహన కలిగి ఉండాలి, వివేకం ఉండాలి. ధర్మంగా మీ కోరికలన్నీ తీర్చుకోవచ్చని వేదం చెప్పింది. సో ఆ ధర్మం ఏంటి? ఇక్కడ చాలా మంది చెప్తూ ఉంటారు చూడండి, ఇక్కడ ధర్మం అనే మాట కూడా ఒక మాట చెప్పుకున్నప్పుడు సత్వగుణంలో ఉన్న వాళ్ళందరికీ అర్థం అవుతూ ఉంటుంది.
అత్తగారు, కోడలు. ఇక్కడ మనం ఎందుకు ఇలా చెప్తూ ఉంటామంటే ఇవే కదా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. లోకంలో చెప్తుంటారు. మామగారికి అల్లుళ్ళకి కూడా చాలా గొడవలే ఉంటాయి. ఇవే ఉంటాయి. అవి రావు బయటికి. రైట్? ఓన్లీ అత్తాకోళ్ళకే వస్తూ ఉంటాయి. లేదు అనుకుంటే కోడలికి మామగారికి వస్తుంటాయి. అన్నీ వస్తూ ఉంటాయి ఇలాంటి విషయాలు. ధర్మం ఏంటి అంటే అత్తగారి న్యాయం ఒకటి, కోడలి న్యాయం ఒకటి ఉండదు. అక్కడ ఇద్దరూ స్త్రీలే. అత్తగారిగా ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంటి అన్నదే ధర్మం. నువ్వు కోడలుగా ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంటి అన్నదే ధర్మం. నేను కోడలుగా ఉన్నప్పుడు మా అత్తగారు బాధ పెట్టారు కాబట్టి ఇప్పుడు నేను నా కోడల్ని బాధ పెట్టాలి, లేదా అధికారం చూపించాలని కూడా అవివేకం, వివేకం లేకపోవడం. నువ్వు బాధపడడం అది కర్మబంధం. నీ బాధ్యత తెలుసుకుని ప్రయాణం చేయడం ఇది గుణంతో కూడిన వివేక సహిత జ్ఞానంతో జీవించడం, సత్వగుణంలో జీవించడం. అత్తగారిగా నువ్వు ప్రేమనే పంచాలి, తల్లిగా చూసుకోవాలంతే. కోడలిగా నీ బాధ్యతని నువ్వు చేయడం, అత్తని తల్లిగా చూసుకోవడమే నీ బాధ్యత. తిట్టారా, ఎక్కిరించారా, ద్రోహం చేశారా, ఇవన్నీ నీకు సంబంధం లేని విషయాలు. సత్వగుణంలో వివేకంతో ఉన్న వాళ్ళు ఎవరు కోడలుగా నీ ధర్మం ఏంటో అది చేయడం. కుంతి కురువంశానికి కోడలుగా వెళ్ళింది. ఆ కురువంశ గౌరవాన్ని నిలబెట్టడానికి తనకు జరిగిన అన్యాయాన్ని పట్టించుకోలేదు. దీన్ని బట్టి చాలా మంది అంటారు, మనం ఏమైనా త్యాగమూర్తులమా, త్యాగం చెయ్యాలా అంటే, సత్వగుణంలో ఉన్నప్పుడు ధర్మానికి మించిన ఆధారం ఇంకొకటి ఉండదు. ధర్మమే ఆధారమై జీవించే వాళ్ళు సత్వగుణ సంపన్నులు. అప్పుడు త్యాగం చేయాల్సి వస్తే త్యాగం చేసేస్తారు. అర్థమైందా? గాంధారి నా భర్త రాజు పాండురాజు కాబట్టి రాజమాత నేనే అవుతాను, ఇక్కడ మా బావగారు మా తోడుకోళ్ళ పెత్తనం ఏంటి, నా బిడ్డ ఏని యుద్ధం చేయలేదు, వంశ గౌరవం కోసం అంగీకరించింది. ఇది చేతకానితనం కాదు, ధర్మమైన జీవితానికి మొగ్గు చూపడం. ఇలా అభివృద్ధి చెందుతాం. అలాగే కుంతీదేవి యొక్క ఇంకొక విషయం తప్పుగా భావించకండి. ఏదో చిన్న వయసులో ఒక మంత్రం తీసుకుంది, తెలిసి తెలియని వయసులో మంత్రం శక్తి వల్ల ఒక బిడ్డని కనింది, భయం వేసింది, ఆ బిడ్డని వదిలేసింది. తన దగ్గర మంత్రశక్తి ఉంది. తర్వాత భర్త అనుమతితో 5 పిల్లల్ని కనింది. భర్త కాలం చేశారు. తన ఆనందాన్నే పొందాలి అనుకున్నా, ఏమి చెయ్యాలన్నా తన దగ్గర మంత్రశక్తి ఉంది. కానీ కుంతీదేవి ఎన్నడూ ఆ శక్తిని మళ్ళీ ఉపయోగించలే. అంటే చేసిన తప్పు సరిచేసుకుంది.
తాను నా భర్త అనుమతితోనే ఈ పని చేశాను, ఇక ఈ బిడ్డల్ని నేను జాగ్రత్తగా పెంచాలి, ధర్మంగా పెంచాలి అని తన యొక్క శారీరక మానసిక ఆలోచనలన్నీ కూడా ధర్మం వైపుకు తిప్పింది, వివేకం వైపుకు తిప్పింది. ఇది కుంతీదేవి యొక్క మహా గొప్ప విషయం. అందుకనే ఆమెలాగా ఆలోచించగలగడం అంటే సత్వగుణ సంపన్నురాలై ఉంటేనే తప్ప, వైరాగ్య స్థితిలో ఉంటే తప్ప ఆమెలా ఆలోచించలేరంటారు. సామాన్యులకి ఇలా అనిపించదు. రజోగుణం ఏ చేతకాని దానం. ఈ రోజుల్లో చాలా మంది చెప్తారు, ఏముంది హాస్టల్లో పడేయచ్చు కదా పిల్లల్ని, మీ జీవితం మీరు జీవించవచ్చు కదా. అప్పుడు వాడు రేపు వృద్ధాప్యంలో నిన్ను హాస్టల్లో పడేస్తాడు కదా, మరి తప్పెందుకంటారు? వాడి జీవితం వాడు జీవిస్తున్నాడు కదా, నీకు కావాల్సిన డబ్బు పడేస్తున్నాడు కదా నీ మొహాన. నువ్వు కన్నావు, హాస్టల్లో పడేసావు, నీ సుఖాన్ని నువ్వు చూసుకున్నావు. అలాగే వాడు కన్న బాధ్యతగా నిన్ను హాస్టల్లో, అప్పుడు హాస్టల్, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోము, ఓల్డ్ ఏజ్ లో పడేశాడు, డబ్బులు ఇస్తున్నాడు, వాడి సుఖం వాడు చూసుకున్నాడు. ఇంకా నువ్వేది ఇస్తే అదే తిరిగి వస్తుంది కదా. నువ్వు ఇప్పుడు పిల్లల్ని నిందించడం ఏముంది, ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ ఒక మాట అంటారు, మేము త్యాగం చేసి పెంచామండి మా పిల్లల్ని, మా పిల్లలు ఏం ఉద్ధరించారని కొంతమంది మాటలు అనొచ్చు. మీరు గమనించండి, నిజంగా గమనించండి, మీ పిల్లలు మీరు త్యాగం చేసి నిజంగా ప్రేమిస్తే నలుగురు పిల్లల్లో లేదా ఇద్దరు పిల్లలు ఒక్కడైనా మిమ్మల్ని కింద పడకుండా చూసుకుంటూ ఉంటాడు. అది జాలదు? ఖచ్చితంగా ఒక్కళ్ళైనా మీ వెంట ఉంటూ ఉంటారు. అది చాలదు చెప్పండి? కాబట్టి సత్వగుణం అంటే త్యాగంతో కూడినది. చూసిందందా కొనాలి అనిపించదు, మనకెంత ఉందో అందులో కొనుక్కుందాం అనిపిస్తుంది, ఆనందంగా జీవిద్దాం అనిపిస్తుంది. విన్నవన్నీ కరెక్ట్ అని అనుకోరు. వివేకంతో మనకేం కావాలో అంతవరకు విని మిగతా అవన్నీ కృష్ణ అర్పణ మనకెందుకులే అని వాళ్ళ యొక్క ధర్మాన్ని జీవిస్తారు. మాట్లాడే మాట తను ఆచరిస్తేనే చెప్తారు, లేకపోతే మాట్లాడరు. మన వల్ల కాదు కదా, ఎందుకు మనం వాళ్ళకి చెప్పడం. అలాగే శరీరానికి కావాల్సిన అన్ని సుఖాలని ధర్మంగా అందించడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ధర్మమైన జీవితానికి వాళ్ళకు అందుబాటులో లేనప్పుడు ఆ కోరిక యొక్క ప్రభావం వాళ్ళ మీద ఉండదు. వివేకంతో జీవిస్తారు, చైతన్యంతో జీవిస్తూ ఉంటారు. ఇది సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకునే విషయం. కాబట్టి మీ నవరంధ్రాలలో ఉన్న కోరికలు చూస్తేనే కదండి కోరిక కలిగేది, వింటేనే కదా కోరిక కలిగేది, పలువురితో మాట్లాడుతుంటేనే కదా ఏదైనా బంధాలు కలిగేవి. అవునా?
అవునా? శరీరంలో ఉన్న ఆ కెమికల్ రియాక్షన్స్ వల్లే కదండి తాపత్రయపడేది. వీటన్నిటిని అర్థం చేసుకొని ఏది నిజమైన జీవితం, ఏది నేను ఎలా ఉండాలి, నేను చేయడం వల్ల నా యొక్క చైతన్యం ఎంత అభివృద్ధి చెందుతుందనే అవగాహనతో మీరు వృద్ధి చేసుకోవాలని చెప్తున్నారు. అప్పుడు దేహం ప్రకాశవంతంగా అవుతూ ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా మెరుస్తూ ఉంటుంది. అన్ని కష్టాలలో కూడా నిన్ను నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. ఇంకొకళ్ళ సహాయం అవసరంలా, ఇంకొకళ్ళ సహాయం నీకు అవసరంలా. నిన్నే నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. నీ ఇంట్లో వాళ్ళు ఇప్పటికి కాకపోయినా ఎప్పటికైనా నీ మార్గం కరెక్ట్ అని ఒప్పుకునే ఒక స్థితి వస్తుంది. నిన్ను తెలియకుండానే చాలా మంది అనుసరిస్తూ ఉంటారు, ఎస్ ఇలాంటి జీవితం జీవించాలి అని. ఎంతో మందిని తెలియకుండా ప్రభావితం చేస్తూ ఉంటాం. ఇక్కడ జస్ట్ చెప్పుకున్నాం, సత్వగుణంలో అత్యున్నతమైన స్థితిలో ఉన్న ఎవరు అంటే దేవతల తల్లి అతిథి తెలుసా? ఆమె వెళ్తూ ఉంటే ఎంత కోపంగా ఉన్న వాళ్ళైనా ప్రశాంతంగా మారిపోతారట. ఆమె వెళ్తూ ఉంటే ఎండిపోయిన చెట్టు కూడా చిగురిస్తుందట. అంటే అంత ప్రేమ స్వరూపిణిగా మారిపోయింది, ఉత్తమమైన స్థితికి వెళ్ళిపోయింది సత్వగుణంలో. మీరు ఆలోచించండి, ఒకరిని తిట్టి, ఒకరిని సాధించి, ఒకరితో పోట్లాడి, ఒకరిని ద్వేషించి, వాళ్ళ మీద కక్ష తీర్చుకుని ఏం చేయగలుగుతాం? ఏమి సాధించేది ఉండదు. అలా కక్ష తీర్చుకోవాలని దుర్యోధను చూశాడు కనుకనే వంశం మొత్తం నాశనం అయిపోయింది. రాజ్యం ఉంది కానీ చివరాఖరికి ఏలే వారసుడే లేకుండా పోయాడు. అవునా? అలాగే అన్నీ ఉంటాయి, కనీసం ఒక బిడ్డయన్నా మిగిలాడా చెప్పండి? కాబట్టి సత్వగుణంలో ఉంటే ఏమైతుంది? కుంతీదేవికి ఏం జరిగింది? కష్టం వచ్చింది, కానీ చివరాఖరికి అనంతమైన కీర్తి మిగిలింది. ఏ కీర్తి కోసం మానవుడు పాకులాడతాడో ఆ కీర్తి ఆమెకి శాశ్వతమైన కిరీటంగా మిగిలింది. ఏ వంశాభివృద్ధి గురించి మాట్లాడుకుంటారో ఆ వంశం శాశ్వతంగా నిలిచింది. వాళ్ళ వంశంలోని వాడే కదా భరతుడు, అవునా? అలాగే ఏ పరమాత్మ చైతన్యం కోసం నిరంతరం సాధన, అటువంటి కృష్ణ పరమాత్మని యొక్క ప్రేమ నిరంతరం పొందగలిగింది. ఎంతో మందికి ఆదర్శమయ్యింది. కురు వంశంలో ఉన్న జన్మ జన్మలుగా వస్తున్న వంశ శాపాన్ని విముక్తి చేస్తూ శాప విముక్తిని కలిగించింది.
ఇలా ఎన్నో చేయగలిగింది కుంతీదేవి. అందుకనే మహాభారతంలో కుంతి యొక్క పాత్ర వైరాగ్య స్థితి అని చెప్తారు. కాబట్టి సత్వగుణంలో మనం ఇటువంటి స్థితికి వెళ్తే నీ కుటుంబంలో వస్తున్న వంశపారంపర్యంగా వస్తూ ఉన్న ఏవైతే పితృదోషాలో, కాలసర్ప దోషాలో, లేదా వంశంలో పట్టిన శాపాలు అన్ని పటాపంచలైపోతాయి. ఒక్కళ్ళు అటువంటి సాధన చేస్తే చాలట. ఒక్కసారి చేసి చూడరాదు? రాబో తరాలు ఎంత ఉత్తమంగా ఉంటాయో, నీ పిల్లల కడుపున ఎంత ఉత్తములు పుడతారో ఒక్కసారి ప్రయత్నం చేయరాదు. కలియుగం అనేది మనలో ఉంటే తప్ప కాలం ఒకటే. అది కలిగా మార్చుకోవడమా మార్చుకోకపోవడమా అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. లోకం విమర్శించవచ్చు, నిందించవచ్చు, చేత కాలేదు అనుకోవచ్చు. పాండవులకి యుద్ధం చేయడం రాలేదు అనుకున్నారు, కానీ వాళ్ళకి యుద్ధం చేయడం రాకపోవడమా చెప్పండి? అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసింది కాదు. ధర్మంగా జీవించాలి. అది కాలం నేర్పే పాఠం. ఓర్పు నేర్పిస్తుంది, నేర్పు నేర్పిస్తుంది. కాబట్టి సత్వగుణంలో ప్రయాణం చేయాలంటే ఇవన్నీ చేయాలి. చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఒక్కొక్క విషయాన్ని దాటాలి, దాటుతూ ప్రయత్నం చేస్తూ ఉండాలి. కలి అనేది ఎప్పటికైనా కాటు వేస్తుందని ఒక మాట అంటూ ఉంటారు. కానీ సత్వగుణంలో ఉన్నవాడికి కలి ప్రభావం ఉండదు. కలికాలంలో ఒక గొప్ప విషయం ఉంది. కలిపురుషుడు ఈ ప్రపంచానికి ఇచ్చిన వరం. ఇక్కడ ఏది కోరుకుంటే అది త్వరగా ఫలితం ఇస్తుంది. నువ్వు మంచి కోరుకోరాదు, మంచి ఏ త్వరగా ఫలిస్తుంది. నువ్వు సాధన చేయరాదు, సాధన సత్ఫలితాన్ని ఇస్తుంది. సత్వగుణ ప్రయాణం చేయరాదు, ఆ గుణ సంపన్నతమైన ఆ జీవన విధానాన్ని, జీవితాన్ని అనుభవించగలుగుతావు. కాబట్టి అటువంటి ప్రయాణం చేద్దాం. కాబట్టి సాకులు మానేస్తే సత్వస్థితికి ప్రయాణం చేయగలిగే సాధన చేయవచ్చు. ప్రతి మానవుడు చేయవచ్చు. కాకపోతే త్యాగం కావాలి, ధర్మాన్ని తెలుసుకోవాలి, ధర్మాన్ని ఆచరించే శక్తి ఉండాలి. అటువంటి ప్రయాణంలో ఇక్కడ మీకు ఏమి ఉపదేశిస్తూ ఉన్నారు? ఎప్పటికీ నీ యొక్క జ్ఞానేంద్రియాలని, అంతఃకరణ ఇంద్రియాలని, కర్మేంద్రియాలని సత్కర్మ వైపుకే ప్రయాణింపచేయి. చింతపడక చింతన చేస్తూ వెళ్ళు. అలాంటి ప్రయాణం చేస్తూ సత్వగుణ సంపన్నులు అవడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే గుణమే మన యొక్క జీవితానికి ఆధారం అవుతుంది, సాధనకి ఆధారం అవుతుంది. కాబట్టి అటువంటి సత్వగుణాన్ని మనం వృద్ధి చేసుకోవడానికి సాధన చేద్దాం. నిరంతరము ఆలోచన స్థితిలో వివేకాన్ని కలిగి ఉండే ప్రయత్నం చేద్దాం. ముందుకు వెళ్దాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.